అవుతూ అటెండ్ అవుతూ వర్క్ చేసుకుంటూ పోతూ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్. అదేవిధంగా సిల్వర్ కంప్లీట్ చేసుకున్నాను సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్. ఎప్పుడైతే సిల్వర్ కంప్లీట్ చేసుకున్నానో seven thousand eight hundred rupees ఎప్పుడైతే వచ్చిందో ఉన్న ఉద్యోగాన్ని పక్కన పెట్టేసి వెస్టీజ్ ఫుల్ టైం తీసుకున్నానండి. ఎందుకు అంటే నాది డైలీ జనరల్ డ్యూటీ. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళామంటే మళ్ళీ ఈవినింగే. అంటే సింపుల్గా చెప్పాలంటే పడుకోని లేచి డ్యూటీకి వెళ్ళడం, మళ్ళీ పడుకోవడానికి రావడం. ఎస్ are ఇదే నా లైఫ్. మరి ఇంకా డెవలప్ అవ్వాలనుకున్నాను కనుక ఉద్యోగాన్ని పక్కన పెట్టేసి ఫుల్ టైం తీసుకున్నా. ఫుల్ టైం తీసుకున్న నా మొదటి నెల ఇన్కమ్ చూస్తే పంతొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే మరింత టైం పెట్టగలిగాం. అదేవిధంగా గోల్డ్ కంప్లీట్ చేసుకున్నాను. గోల్డ్ డైరెక్టర్ చూస్తే thirty eight thousand two forty nine rupees. అదేవిధంగా స్టార్ డైరెక్టర్ కంప్లీట్ చేసుకున్నాను fifty six thousand four hundred. అదేవిధంగా డైమండ్ కంప్లీట్ చేసుకున్నాను eighty eight thousand four eighty one rupees. అదేవిధంగా క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసుకున్నాను వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. అదేవిధంగా యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ ప్రెసెంట్ నా లెవెల్ అండి near two lakhs income monthly income Vestige ద్వారా ఎర్న్ చేస్తున్నాను. మరి అదే ఫ్యాక్టరీలో అదే కాంట్రాక్ట్ లో నాతో పాటు కలిసి పనిచేస్తున్న నా ఫ్రెండ్స్ రెండు వందల ఇరవై రెండు మంది అండి. ఎంత అండి గట్టిగా చెప్పండి. ఈ రెండు వందల ఇరవై రెండు మందికి బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంతమంది మోమాటానికి ఆధార్ కార్డు ఇచ్చారు, కొంతమంది మోమాటానికి ప్రొడక్ట్ కొనుక్కున్నారు, కొంతమంది మోమాటం లేకుండా మొహం మీదే నాకు అవసరం లేదని చెప్పారు. ఎస్ఆర్ ఎస్ఆర్ కొంతమంది ఇంకా రకరకాల కామెంట్ కూడా చేశారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు రాలేదు కదా అని చెప్పి నేను ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేసి ఉండకపోతే ఈరోజు వాళ్ళ జీతాలు చూస్తే పదిహేను వేల రూపాయలండి, పదిహేను వేల రూపాయలు కూడా లేదు. వాళ్ళు రాకపోతే నాకేమైంది, నాలాంటి వ్యక్తులు సొసైటీలో ఎంతో మంది ఉన్నారంటే పనిచేసుకుంటూ పోయాను. ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడే స్థాయికి వచ్చానండి. సింపుల్గా చెప్తున్నాను, ఇప్పుడు ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ ఉంటాయండి. ఎస్ are ఆ డబ్బు కావాలి, డ్రీమ్స్ ఉంటాయి కరెక్టే. ఆ డబ్బు కావాలి, డబ్బు సంపాదించిన పని చేయాలని ఇంట్రెస్ట్ అనేది చాలా మందికి ఉండదు. అర్ధరాత్రి కోటీసులు కావాలి, ఇది ఎక్కడైనా సాధ్యమా? నరసింహ మూవీలో మాత్రమే సాధ్యం. ఐదు నిమిషాల పాటలో రజనీకాంత్ కోటీసుడు అయిపోతాడు. ఎస్ are అది సినిమా కనుక ఐదు నిమిషాలు చూపియాలి. లైఫ్ అలా కాదు, లైఫ్ లో చాలా ఉంది. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ చూశాను, సమంత ఆడవాళ్ళ లెక్కనే మగవాళ్ళకి పీరియడ్స్ వస్తే మా నొప్పి వాళ్ళకి తెలిసేది అని చెప్పేసి. ఎస్ are మగవాళ్ళకి కూడా పీరియడ్స్ వస్తాయండి, ఏంటో తెలుసా? అవే ఈఎంఐస్ అండి. అంతకంటే నొప్పి ఇంకేం ఉండదు నాకు తెలిసి. ఈఎంఐస్ ఎస్ are నెల వచ్చిందంటే టెన్షన్. కానీ అందు నుంచి ఎలా బయటపడాలనే దానికి మాత్రం ప్రయత్నించాం, ఎవరు కూడా ప్రయత్నించాం. మరి two thousand nineteen October fifteenth company నుండి నాకు ఒక అద్భుతమే చెప్పచ్చు, నా జీవితంలో జరిగిన ఒక అద్భుతం. అరబిందో ఫ్యాక్టరీకి వెళ్ళేటప్పుడు ఒక సైకిల్ కూడా నాకు లేని వ్యక్తినండి, ఓపెన్గా చెప్తున్నా. But two thousand nineteen October ఫిఫ్టీన్త్న ఈ కంపెనీ నుండి ఎనిమిదిన్నర లక్షలు వాల్యూ ఇచ్చేసి ఒక కారుని కూడా గిఫ్ట్ కింద తీసుకున్నానండి.
ఇప్పుడు మళ్ళీ సెకండ్ కార్ తీసుకోబోతున్నా. కంపెనీ నుండి హౌస్ ఫండ్ తీసుకుంటున్నాను, ఇల్లు కట్టుకోబోతున్నాం. ఆల్రెడీ ఆల్రెడీ టూ క్రోర్స్ కన్స్ట్రక్షన్ చేసాం మా విలేజ్ వచ్చినది.
గ్రూపుల్లో షేర్ చేయి, గ్రూపుల్లో షేర్ చేయంటున్నా లింక్.
అది కాకుండా పెద్దగా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా అది కాకుండా ఎల్ఐ క్లబ్ బోనస్ తీసుకుంటున్నా. ఇంకా అది కాకుండా సింగపూర్, మలేషియా ఫారెన్ ట్రిప్స్ కూడా కంపెనీ ద్వారా వెళ్ళడం జరిగింది. ఎస్ఆర్ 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 ఇవన్నీ నాకు సాధ్యమైనప్పుడు మీకు సాధ్యమవుతుందా కదా? గట్టిగా చెప్పాలి. Yes or no? Yes or no? మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నా క్వాలిఫికేషన్ జస్ట్ ఐటీఐ. ఇదే ఐటీఐ సర్టిఫికేట్ పట్టుకుని వెళ్తే ఫ్యాక్టరీలో నా జీతం ఏడు వేల మూడు వందలు. ఇప్పుడు పట్టుకుని వెళ్తే పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేల రూపాయలు ఇస్తారు. Yes or no? Yes or no? కానీ వెస్టీజ్ లేకుండా రెండు లక్షలు ఎవరు ఇస్తారు చెప్పండి? ఎవరు ఇవ్వరు. ఇక్కడ ఎవరైతే సిస్టమ్ ఫాలో అవుతారో, ఎవరైతే అప్లైన్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వెళ్తారో, ఎవరైతే అప్లైన్ అడుగు జాడల్లో వెళ్తారో వెస్టీజ్లో సక్సెస్ అనేది రాసి పెట్టుందండి. తీసుకోవచ్చు ఎవరైనా సరే, సక్సెస్ అనేది రాసి పెట్టుంది. ఒక అప్లైన్, అప్లైన్ ఇక్కడ ఎంతమంది అప్లైన్స్ ఉన్నారండి?
అందరం అప్లైనర్స్.
అప్లైన్స్ ఎంతమంది ఉన్నారు?
<laughs>
సూపర్ సూపర్, వీళ్ళకి కూడా క్లాప్స్ కూడా సార్. మీ అప్లైన్ ఎస్ఆర్ ఎస్ఆర్ మీకు సీనియర్ నాకు అప్లైన్. ఇక్కడ అప్లైన్స్ అందరూ మనమే, డౌన్ లైన్స్ మనమే. ఎస్ఆర్ అప్లైన్స్ మనమే, డౌన్ లైన్స్ మనమే. ఎస్ఆర్ ఎస్ఆర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక పెన్సిల్ ఏమో రబ్బర్కి చాలా thanks అని చెప్పిందండి. పెన్సిల్ ఏమో రబ్బర్కి ఏం చెప్పిందండి? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. పెన్సిల్ ఏమో రబ్బర్కి thanks చెప్పింది. Thanks చెప్పడమే కాకుండా అదే పెన్సిల్ మళ్ళీ సారీ చెప్తుందండి రబ్బర్కి. ఏం చెప్తుంది? గట్టిగా చెప్పాలి. అప్పుడు రబ్బర్ అడుగుతుంది, అసలు thanks నాకెందుకు చెప్తున్నావు, సారీ నాకెందుకు చెప్తున్నావు అని చెప్పేసి రబ్బర్ అడుగుతుందండి. అప్పుడు రబ్బర్ ఏం చెప్తుందంటే, నేను తప్పు ఏమైనా రాస్తే కరెక్ట్ చేసేది నువ్వు, అటువైపు పరిగి పరిగిపోతావు, కానీ క్రెడిట్ మాత్రం కొట్టేసేది నేను. ఎస్ఆర్ ఆ అరిగిపోయిన వ్యక్తి అప్లైన్ మన వెస్టీజ్లో అప్లైన్. ఈరోజు ఒక కారు తీసుకున్నారనుకోండి, ఈ రోజు ఒక లక్ష తీసుకున్నారనుకోండి, ఎస్ఆర్ ఆ క్రెడిట్ అంతా మనకే. బట్ మన అప్లైన్ మాత్రం ఎవరు అందుకే విరాట్ కోహ్లీ మన అందరం చూస్తున్నామే కానీ ఆ విరాట్ కోచ్ ఎవరికి కనబడండి. ఆ కోచ్ ఇక్కడ ఈ వ్యాపారంలో అప్లైన్, మన బిజినెస్ లో అప్లైన్ అండి. ఎస్ఆర్ ఎస్ఆర్ SR SR మరి ఈ రోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, థర్టీ ఫైవ్ మినిట్స్ మీ టైం నాకు కావాలి.
మైక్ mic mic
అది రెడీ రెడీ?
థర్టీ ఫైవ్ మినిట్స్ మీ టైం నాకు కావాలండి. రెడీ అయినా అందరూ? ఈ ముప్పై ఐదు నిమిషాలు అనేది ముప్పై ఏడు ముప్పై ఐదేళ్ల భవిష్యత్తుని మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నా అనుభవాన్ని మీకు ఇవ్వగలుగుతున్నా, ఇవ్వబోతున్నా. మా ఎక్స్పీరియన్స్ మా ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వబోతున్నా.
రైట్.
దాని గురించి నా రిక్వెస్ట్ ఏమంటే, మన దగ్గర ఉండే మొబైల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో, ఉన్నాయంటారా లేవంటారా? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ మొబైల్ ఫోన్స్ అనేది నాకు ఇక్కడ చూస్తే కంప్లీట్గా సైలెంట్ మోడ్లో ఉంది నా ఫోన్. మీ గురించి నేను దాదాపు ఏడు వందల కిలోమీటర్ల పైన ట్రావెల్ చేసి నేను వచ్చానండి. నా మొబైల్ సైలెంట్ మోడ్లో పెట్టా. ఇక్కడ ఎవరైతే లైఫ్ మార్చుకోవాలనుకుంటున్నారో దయచేసి మొబైల్ ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టి కంప్లీట్ సెషన్ తీసుకోండి. కంప్లీట్గా అందరూ పెట్టారా మొబైల్ ఫోన్ సైలెంట్లో? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. సూపర్. ఒకసారి మీ కమిట్మెంట్కి ఒకసారి గట్టిగా క్లాస్ చేద్దాం. ఓకే, డైరెక్ట్ సెషన్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా డబ్బులు సంపాదించే మార్గాలు చూద్దాం. బయట ఒక డైలాగ్ నడుస్తుంది, సవా లక్ష మార్గాలు ఉన్నాయని చెప్పేసి డబ్బు సంపాదించడానికి. Yes or no? Yes or no? ఆ సవా లక్ష మార్గాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. మరి ఇక్కడ చూడండి, డబ్బు సంపాదించే మార్గాల్లో ఫస్ట్ ఏముందంటే ఉద్యోగం. ఏమండి? జాబ్. సెకండ్ ఏముందంటే కుల వృత్తులు. థర్డ్ ఏముందంటే స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఫోర్త్ ఏముందంటే వ్యాపారం, బిజినెస్. ఈ నాలుగు కాకుండా ఇంకేమైనా ఉన్నాయో మీరే చెప్పండి. మీరు ఏం చెప్పినా సరే ఎక్కడో దగ్గర స్ట్రక్ అవ్వాల్సిందే. Yes or no? మరి ఇక్కడ ఉద్యోగం చేసేవారు చూస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు బయట. కుల వృత్తులు చేసేవారు చూస్తే ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్, వ్యాపారం చేసేవారు చూస్తే ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే ఉద్యోగం చేసేవారు పని చేస్తారు, కుల వృత్తులు కూడా పని చేస్తారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా పని చేస్తారు. బట్ వ్యాపారం విషయానికి వస్తే పని చేపిస్తారు. ఏం చేస్తారండి? మరి ఇక్కడ చూడండి, ఈ త్రీ కేటగిరీ పీపుల్స్ దగ్గర ఉద్యోగం, కుల వృత్తులు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈ ముగ్గురు కలిసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు ఎంతంటే ఫైవ్ పర్సెంట్ డబ్బులు ఉన్నాయండి. ఎంత ఉన్నాయండి? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. మరి ఇక్కడ చూస్తే చూస్తే ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, వీళ్ళ దగ్గర డబ్బు ఎంత ఉంది? వీళ్ళు చూస్తే నైన్టీ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఎంత ఉంది? వాళ్ళ త్రీ కేటగిరీ పీపుల్స్ దగ్గర ఫైవ్ పర్సెంట్. పేదవాడు ఎందుకుంటాడు? మిడిల్ క్లాస్ ఎందుకుంటది? ఫ్యామిలీస్.
కానీ సంపాదించుకుంటే ఈజీగా సంపాదించవచ్చు. మన మైండ్ మన మైండ్ సెట్ మార్చుకోవాలండి. జనాలు మార్చాలనుకుంటే మనం మారిపోతాం, మనం మారాలి అనుకుంటే జనాలు మార్చగలుగుతాం. మనం మారాలి ఫస్ట్. ఈ బిజినెస్లో నువ్వు డెవలప్ అవ్వాలంటే డెవలప్ అయిన వాళ్ళు ఏమేమి తెలుసుకున్నారు, ఏమేమి నేర్చుకున్నారు, ఏమేమి చేస్తున్నారు, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ వ్యాపారం అనేది ఆయన మనలాంటి వాళ్ళు ఎంతో మందిని చూసి వచ్చారు కనుక ఆయన దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎస్ఆర్ అవున్ SR అవున్ అన్ని కంప్లీట్గా న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి ఇవన్నీ కూడా.
Yes. Yes.
వీటి గురించి చెప్పాలంటే టైం సరిపోదు కనుక మీకు తర్వాత చూడండి, ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు మీకు చూపిస్తారు ప్రొడక్ట్స్ అన్ని కూడా. మరి ఇక్కడ మనకు అదే విధంగా చూస్తే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కూడా అదే విధంగా నెయిల్ పాలిష్, లిప్స్టిక్స్, ఈ టైప్స్ ఇలా మొత్తం చూస్తే ఎయిర్ ప్యూరిఫైర్, వాటర్ ప్యూరిఫైర్ సహా మొత్తం నాలుగు వందల రకాల పైన ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ అనేది అవసరం అంటారా, అనవసరం అంటారా?
అవసరం sir.
Yes or no?
Yes.
Yes or no?
Yes.
Yes or no?
Yes.
బయట మార్కెట్లోకి ఇక్కడ వేరియేషన్ ఏమంటే బయట కెమికల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి, ఇక్కడ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ దొరుకుతుంది. బయట మార్కెట్లో ప్రొడక్ట్ వాడుకుంటే జబ్బులు వస్తాయి. ఏమొస్తాయి?
జబ్బులు.
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
జబ్బులు.
వెస్టీజ్ మార్కెట్లో ప్రొడక్ట్ వాడితే జబ్బులు రావు, డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి. ఈరోజు నా వాట్సాప్ స్టేటస్లో ఒక వీడియో పెట్టా. కోడి పెడితేనే గుడ్లు ఉండేయండి, ఎగ్స్. కోడి పెట్టకుండా గుడ్లు తయారవుతున్నాయి సార్, ఎలా ఉందో పరిస్థితి మీరు ఆలోచించండి ఒకసారి. ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి, మన ఆరోగ్యానికి మనమే కేర్ తీసుకోవాలి. Yes or no? వేసుకున్న షర్ట్ బ్రాండెడ్ కాదా చూస్తాం, వేసుకున్న షూ బ్రాండెడ్ కాదని చూస్తాం, పెట్టుకున్న వాచ్ బ్రాండెడ్ కాదని చూస్తాం. Yes or no? మన హెల్త్ వాడుకునే వస్తువు మాత్రం బ్రాండెడ్ కాదని మనం చూడం ఎవరు. ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా క్యాన్సర్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. Yes or no? ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా లేకపోయినా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. Yes or no? Yes or no? వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోవచ్చు, కానీ వాడుతున్న ప్రొడక్ట్ ఏమంటే కారు కాదు, బంగ్లా కాదు, వంద ఎకరాల ల్యాండ్ కాదండి మన ఆరోగ్యం. ఇవన్నీ ఉండే వాళ్ళు కరోనాలో ఏమయ్యారు మీరు ఆల్రెడీ లైవ్ లో చూసారు. Yes or no?
Yes.
Yes or no?
Yes.
మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నాం ఫస్ట్. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేసి. మరి ఇక్కడ మనకి ఈ ప్రొడక్ట్స్ ఏమైతే ఉన్నాయో ఈ కంపెనీ ప్రొడక్ట్స్ కాకపోయినా ఏదో కంపెనీ ప్రొడక్ట్స్ మనం కొనుక్కుంటున్నాము. బయట మార్కెట్లో కొనుక్కునే ప్రొడక్ట్స్ ని ట్రెడిషనల్ మార్కెట్ సిస్టమ్ అంటారు. ఏమంటారు?
Traditional marketing.
ఉదాహరణకి ఒక కంపెనీ ఉంది, వంద రూపాయలకి ఒక ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కస్టమర్ ఎవరు? ఇతను ఎవరండి?
కస్టమర్.
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
కస్టమర్. కస్టమర్.
ఒక కస్టమర్ వంద రూపాయలకి ప్రొడక్ట్ కొనుక్కున్నాడు. ఆ ప్రొడక్ట్ ఎక్కడంటే షాప్లో కొన్నాడండి. షాప్ వాడు ఎక్కడంటే హోల్సేలర్ అండి. హోల్సేలర్ ఎక్కడంటే డిస్ట్రిబ్యూటర్ అండి. డిస్ట్రిబ్యూటర్ ఎక్కడంటే స్టాకిస్ట్ అండి. స్టాకిస్ట్ ఎక్కడంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఫ్యాక్టరీ దగ్గర నలభై రూపాయలకి తయారైంది. కస్టమర్కి వంద రూపాయలకి వచ్చింది. ఎస్ఆర్ అవున్, ఎస్ఆర్ అవున్. ఈ మధ్యలో ఉండే వాళ్ళు కాకుండా మరి కొంతమంది మధ్యలోకి వస్తున్నారండి. వీళ్ళు కోటీశ్వరులా పేదవాళ్ళు? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
కోటేశ్వరులే.
వీళ్ళందరూ కలిపి సిక్స్టీ పర్సెంట్ తీసుకుంటున్నారు ఈ మధ్యవర్తులందరూ కలిపి. మరి ఇక్కడ చూడండి, వెస్టీజ్ ఉంది, నలభై రూపాయల ప్రొడక్ట్ తయారు చేసింది, మనకు వంద రూపాయలకి ఇస్తుందండి. వీళ్ళకి ఇచ్చిన సిక్స్టీ పర్సెంట్ అనేది నేరుగా మనకి ఇస్తుందండి. వాళ్ళు రియల్ హీరోస్ అయితే రియల్ హీరోస్ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా. వెస్టీజ్ కంపెనీ ఎక్కడైనా అడ్వర్టైజ్మెంట్ చూసారా మీరు? టీవీలో కానీ ఒక పేపర్లో కానీ ఎక్కడైనా సరే. ఎస్ఆర్ నో? మరి ఇవి అడ్వర్టైజ్మెంట్ మనం చూస్తున్నామా లేదా? సింపుల్ లాజిక్, వాళ్ళు ఊరికే చేస్తారా, డబ్బులు తీసుకొని చేస్తారా? వాళ్ళు వాడతారు ఆ ప్రొడక్ట్? నిజం చెప్పండి. చూపించినందుకు వీరికి డబ్బులు, ఆ చూపించింది వాడినందుకు మనకు జబ్బులు, డబ్బులు వారికి, జబ్బులు మనకి. ఇప్పుడు నేనే వెస్టీజ్ సంస్థ ఏం చెప్తుందంటే, జబ్బులు మనకొద్దు, డబ్బులు కావాలి కంపెనీలో. జబ్బులు రాకుండా కాపాడుకుని డబ్బులు సంపాదించవచ్చు ఈ వ్యాపారం.
Yes.
Vestige management రెండు చేతులు పైకి లేపి జోరుగా క్లాప్స్ చేయండి అందరూ. నిజం. ఇక్కడ మౌంటైన్ డ్యూ అని ఒక డ్రింక్ అండి. ఈ డ్రింక్ ఓపెన్ చేసి మహేష్ బాబు నోట్లో పెట్టి లారీలు ఎక్కేస్తారు. చూసారా అడ్వర్టైజ్మెంట్? చూసారా? ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? అదే డ్రింక్ మరి మనం తాగుతున్నాం కదా, ఇక్కడ ఎంతమంది లారీలు ఎక్కుతున్నారు? ఎక్కడానికి ట్రై చేస్తే చిన్న చేంజెస్, లారీ కింద మనం ఉంటాం. ఎస్ఆర్ నో? మిగతాదంతా సేమ్ టు సేమ్. ఒక్కసారి మీరు ఆలోచించండి, మహేష్ బాబు చిన్న స్టారా పెద్ద స్టారా? వీళ్ళిద్దరు చెప్పండి.
పెద్ద సార్.
పెద్ద స్టార్లు, కొన్ని కోట్లకు అధిపతులు. వాళ్ళే సినీ ఇండస్ట్రీతో పాటు పార్ట్ టైం చేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, జ్యువెలరీస్ ఉన్నాయి, గోల్డ్ ఫారాలు ఉన్నాయి. ఎస్ఆర్ నో?
ఎస్.
అలాంటిది మన ఇరవై ముప్పై ఏళ్ళ జీతకాలం మాత్రం ఇంకొకటి చేయడానికి ఇష్టపడం మనం. అందుకు మనం ఇలా ఉన్నాము. వాళ్ళ డబ్బు ఉండేవాడే మరింత డబ్బుని ఎలా సంపాదించాలని ఆలోచిస్తారంట. డబ్బు లేనివాడు డబ్బు గురించి ఆలోచించరంట. అందుకని పేదరికంలో కూరుకుపోతూనే ఉంటాడు.
ఇది ఒక్కసారి థింక్ చేయండి మీరందరూ కూడా. మరి ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ ఈ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలంటే ఇక్కడ మనం ఈ బిజినెస్ ఫ్రీగానే స్టార్ట్ చేయొచ్చు. ఎలా స్టార్ట్ చేయొచ్చు? గట్టిగా గట్టిగా ఫ్రీ. ఇక్కడ మనం అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కార్డ్, అదేవిధంగా మొబైల్ నెంబర్, అదేవిధంగా మెయిల్ ఐడి, అదేవిధంగా నామినీ నేమ్, అదేవిధంగా అప్పుడు మీకు వచ్చేది డిస్ట్రిబ్యూటర్ ఐడి ప్లస్ పాస్వర్డ్ అనేది ఇస్తుందండి. డాక్యుమెంట్స్ మనం ఇస్తే ఈ ఐడి నెంబర్ మీద మన ఇంటికి కావాల్సిన ప్రొడక్ట్స్ మనం ఫస్ట్ యూజ్ చేయాలి. ఎంత ప్రొడక్ట్స్ కొనుక్కోవాలంటే ఫస్ట్ నెల థౌసండ్ రూపీస్ కొంటారు, సెకండ్ నెల నుంచి వంద రూపాయలు కొనవచ్చు, యాభై రూపాయలు కొనుక్కోవచ్చు. ఆ నెల కొనకపోయినా పర్వాలేదు. వెస్టీజ్లో జాయినింగ్ ఫ్రీ. ఏమండి? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? అది మన అదృష్టమో తెలియదు, మన దరిద్రమో తెలియదు. ఫ్రీగా ఉంది కనుకనే ఫ్రీగా జాయిన్ అవ్వడానికి ఆలోచిస్తున్నారు జనాలు. మీరు ఒక లక్ష కట్టండి అంటే మాత్రం పరిగెత్తుకుని వచ్చి కట్టి జాయిన్ అయిపోతారు. Yes or no? లక్ష కడితే ఆరు నెలలు రెండు లక్షలు ఇస్తామంటే పరిగెడతారు. మంచి ఎవరికి ఎక్కదండి. నీతి నిజాయితీ అనేది మైండ్కి ఎక్కదు ఎవరికి. నిజం. ఇప్పుడు చాలా మంది నేను చూస్తున్నాను, నాకు తెలిసిన వ్యక్తులే పది లక్షలు ఇరవై లక్షలు డిపాజిట్లు చేస్తారు. వాళ్ళు తెలియక ఏం చేశారు తెలుసు, ఒకరు పది లక్షలు డిపాజిట్ చేశాడు అనుకోండి, వాడికి నెల రోజు డబ్బులు ఇచ్చేస్తాడు, ఐదు వందల రోజులు డబ్బులు వస్తాయండి అకౌంట్కి. వాడికి డబ్బులు ఇస్తే కదా ఆడ మరి పది మందిని పది లక్షలు ఇచ్చి కట్టిస్తాడు. Yes or no? Yes or no? ఒకరికి లేదా ఒక పది మందికి లేదా వంద మందికి డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇస్తారు, కానీ లక్ష మంది దగ్గర దోచుకుంటారని గుర్తుపెట్టుకోండి. ఇది ఇది ఒక్కసారి మీరు ఆలోచించండి. మరి ఇక్కడ మనకి ఫస్ట్ ఇక్కడ మనం ప్రొడక్ట్ వాడి ప్రొడక్ట్ మనకు నచ్చిన తర్వాత వ్యాపారం చేస్తే మనకి తొమ్మిది రకాల బెనిఫిట్స్ వస్తున్నాయండి. ఎన్ని రకాలండి? గట్టిగా చెప్పండి. ఫస్ట్ బెనిఫిట్ ఇక్కడ డిస్కౌంట్ అండి. ఫస్ట్ బెనిఫిట్ అనేది ten to twenty percent. Product వాడి ప్రొడక్ట్ నచ్చితే మళ్ళీ కొనుక్కుంటే రీపర్చేస్ అని చెప్పేసి మరొక టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తుందండి. రెండో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ లోపు మీకు ఫ్రీ ప్రొడక్ట్ వద్దు అనుకుంటే ఆ ప్రొడక్ట్ వాల్యూ ఎంత అయితే ఉంటుందో అంత వోచర్ మీకు పంపించేస్తుంది. ఆ వోచర్తో మళ్ళీ మీకు నచ్చింది కొనుక్కోవచ్చు. నెక్స్ట్ అదే విధంగా చూస్తే ఈ ఫ్రీ ప్రొడక్ట్ డిస్కౌంట్ కాకుండా ప్రతి ముప్పై రూపాయలకు ఒక పాయింట్ అనేది ఇస్తుంది కంపెనీ. వంద రూపాయలు కొనుక్కుంటే మూడు పాయింట్స్ అండి. ఇక్కడ పాయింట్స్ ఎలా వస్తాయంటే ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కేర్ విషయానికి వస్తే ప్రతి ముప్పై రూపాయలకు ఒక పాయింట్ వస్తుంది, అగ్రికల్చర్కి ముప్పై రూపాయలకు ఒక పాయింట్ వస్తుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ చూస్తే ముప్పై రెండు రూపాయలకు ఒక పాయింట్ వస్తుంది. ఎస్ఆర్ నో అంటే కేటగిరీ వైజ్ పాయింట్స్ అనేవి వస్తాయండి. ముప్పై రూపాయలకు ఒక పాయింట్ లక్ష సార్ వస్తుంది అన్నారు కదని చెప్పేసి మీరు స్టోర్కి వెళ్ళి అన్ని రైస్ బ్రాండ్లు కొనేసారు అనుకోండి, బరువు ఎక్కువ పీవీ తక్కువ. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? మీకు బరువు తక్కువ పీవీ ఎక్కువ కావాలంటే హెల్త్ ప్రొడక్ట్స్ కొనుక్కోండి. నేను ఇక్కడ మీకు అర్థం అవడానికి ముప్పై రూపాయలకు ఒక పాయింట్ చెప్తున్నా. వంద రూపాయలకు మూడు పాయింట్స్ వస్తాయి, వెయ్యి రూపాయలకు ముప్పై పాయింట్స్ వస్తాయి, మూడు వేలకు వంద పాయింట్స్ వస్తాయి. ఎస్ఆర్ నో? నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ పాయింట్స్ తో పాటు ఒక ఆఫర్ ఇస్తుంది కంపెనీ, కన్సిస్టెన్సీ ఆఫర్ అండి. ఎవ్రీ మంత్ రెండు నుంచి పద్నాలుగో తేదీ లోపు. ఇక్కడ అతి త్వరగా వెస్టీజ్లో డెవలప్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
నిజంగా చెప్తున్నా, ఒకసారి మీ క్లాప్స్ మరొకసారి ఇచ్చేది. వెస్టీజ్లో తొందరగా డెవలప్ అవ్వాలి అంటే ఈ ఆఫర్లో ఫస్ట్ మీరు ఉండాలి, అదే ఆఫర్ని టీంకి డూప్లికేట్ చేయాలి. అది ఏంటి అనేది సింపుల్గా చూద్దాం. ఇక్కడ కన్సిస్టెన్సీ ఆఫర్ అండి, వంద పాయింట్స్ అండి. ఎన్ని పాయింట్స్ అండి? వంద పాయింట్స్ రావాలంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఒక పాయింట్ రావాలంటే ఎంత? వంద పాయింట్ రావాలంటే మూడు వేలు ప్లస్.